దేశమంతా జగన్ గురించే చర్చ. ఏంటి అతని ధైర్యం? ఎంత చిన్న వయసులో ఎంత పెద్ద వ్యవస్థతోనే పోరాడుతున్నారు. ఎక్కడిది ఇంత గుండె ధైర్యం? ఎందుకు అతనికి అంతటి ఆత్మవిశ్వాసం? వెన్ను చూపడం లేదు, వెనుకడుగు వేయడం లేదు, ఎవ్వరికీ వెరవడం లేదు. ఎదుటి వ్యక్తి ఎంతటి శక్తైనా నిటారుగా నిలబడి న్యాయం కోసం పోరాడుతున్నాడు. పేదల కోసం ఎంతటి పెద్దలనైనా ఎదురిస్తున్నాడు. ఎందుకింత కమిట్మెంట్? రాజకీయ పోరాటం చేశాడు. ఎల్లో మీడియాకు ఎదురొడ్డి నిలిచాడు. ఢిల్లీ గద్దల మెడలు వంచాడు. రాజకీయ కుట్రలను ఛేదించాడు. శత్రువులకు ఓటమి రుచి చూపించాడు. అడుగు తీసి అడుగు వేస్తే ఆంధ్ర జనం వెంట నడిచేలా చేశాడు. చరిత్రను తిరగరాశాడు. సీఎం సీటును తన కాలి కిందకు తెచ్చుకున్నాడు. ఆ సీట్లో కూర్చున్నా జగన్ పోరాటం ఆగలేదు. ప్రజలకిచ్చిన మాట కోసం పోరాడుతున్నాడు. వ్యవస్థల్లో మార్పు కోసం పోరాడుతున్నాడు. పేదల జీవితాల్లో వెలుగుల కోసం పోరాడుతున్నాడు. పేదవాడికి ఇంగ్లీష్ మీడియం విద్య, ఇళ్ల స్థలాలు, అభివృద్ధి వికేంద్రీకరణ కోసం పోరాడుతున్నారు. చంద్రబాబు నాయుడు పాలనలోని అవినీతిని న్యాయదేవత సాక్షిగా నడి రోడ్డు మీద నిలబెట్టేందుకు పోరాడుతున్నారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ పోరాటం దేశంలోనే సంచలనమైన మలుపు తిరిగింది. ఆ మలుపుని చూసి యావత్ దేశంలోని ఫోర్త్ ఎస్టేట్లలోనూ అనూహ్యమైన చర్చ సాగుతోంది. ఎందుకంటే న్యాయం కోసం న్యాయ వ్యవస్థతోనే పోరాటం చేస్తున్నారు జగన్. తాజాగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలను చూస్తూ ఉంటే పిక్చర్ చాలా clear. Andhra Pradesh high court versus Andhra Pradesh ప్రభుత్వంగా మారింది విషయం. ఈ విషయాన్ని సాక్షాత్తు పార్లమెంట్ సాక్షిగా Y S R Congress party M P Vijayasai Reddy, M P Mithun రెడ్డిలే వ్యాఖ్యానించారు. చాలా కాలంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు హైకోర్టులో చుక్కెదురవుతోంది. వాటిపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తోంది. పేదలకు ఇళ్ల స్థలాల పంపిణీ, ఇంగ్లీష్ మీడియం విద్య అమలు, రమేష్ ఆసుపత్రిపై విచారణ నిలిపివేత, ఇలా అన్నింటిపైన హైకోర్టు నిర్ణయంపై సుప్రీంకోర్టును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆశ్రయించింది. ఇవన్నీ ఒక ఎత్తైతే తాజాగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన గ్యాగ్ ఆర్డర్పై ఇప్పుడు జగన్ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించడం కంటే ముందు సాక్షాత్తు పార్లమెంట్ వేదికగా ప్రశ్నించడం సంచలనంగా మారింది. మాజీ అడ్వకేట్ జనరల్ పై నమోదైన ఏసీబీ కేసుపై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు విచారణ నిలుపుదల చేయడమే కాకుండా సోషల్ మీడియాలోనూ మీడియాలోనూ ఎఫ్ఐఆర్ ను ప్రచురించొద్దంటూ గ్యాగ్ ఆర్డర్ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. అయితే ఈ నిర్ణయం పైన ఒకవైపు న్యాయవాదులు, మీడియా సంస్థలు, జర్నలిస్టులు జాతీయ స్థాయిలో తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కోర్టు నిర్ణయం పైన బహిరంగంగానే ట్వీట్లు చేశారు. ఇదంతా ఒక ఎత్తైతే ఇప్పుడు వైఎస్ జగన్ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఉత్తర్వులను బహిరంగంగానే తప్పుపట్టడం సంచలనంగా మారింది. పార్టీ కార్యాలయం వేదికగా హైకోర్టు ఇచ్చిన తీర్పుపై క్లియర్ స్టాండ్ ప్రకటించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇలాంటి తీర్పు ఇవ్వడం భావ్యం కాదని పార్టీ సీనియర్ నేత, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఆక్షేపించారు. అలానే మరుసటి రోజు సీఎం వైఎస్ జగన్ కేబినెట్లోని మంత్రి బొత్స సత్యనారాయణ సైతం దీన్ని తప్పుపట్టారు. అంతేకాకుండా సాక్షాత్తు పార్లమెంట్లోని ఉభయ సభల్లోనూ హైకోర్టు ఇచ్చిన గ్యాగ్ ఆర్డర్ను ప్రశ్నించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. లోక్సభలో ఎంపీ మిథున్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు పాలనలో జరిగిన అమరావతి భూముల ఇన్సైడర్ ట్రేడింగ్, అలానే ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్ లో జరిగిన అవినీతిపై సీబీఐ విచారణ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఏసీబీ ఎఫ్ఐఆర్ పై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన గ్యాగ్ ఆర్డర్ ను ప్రస్తావించారు. అలానే రాజ్యసభలో కూడా కోవిడ్ పై చర్చలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ నేత విజయసాయి రెడ్డి ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రభుత్వ నిర్ణయాల పట్ల పక్షపాతంగా వ్యవహరిస్తోందని, రాష్ట్ర అభివృద్ధికి విఘాతం కలిగించేలా వ్యవహరిస్తోందని సాయిరెడ్డి పేర్కొన్నారు. అంతేకాకుండా ఏసీబీ కేసుపై ఇచ్చిన స్టే ఆర్డర్ను రాజ్యసభలో ప్రస్తావించారు. పార్లమెంట్ బయట కూడా ఈ విషయంపై ఓపెన్ గానే మాట్లాడి కోర్టు స్టేను తప్పుపట్టారు. దీంతో వైఎస్ జగన్ పోరాటంపై క్లారిటీ వచ్చేసింది. పార్లమెంట్ సాక్షిగా న్యాయం కోసం న్యాయస్థానంలో జరుగుతున్న తప్పులపై పోరాటానికి సిద్ధమైనట్లు స్పష్టమైంది. తనపై సీబీఐ కేసులున్నా సరే జగన్ ఎందుకు ఇంత సంచలనమైన పోరాటానికి సిద్ధపడ్డారన్న చర్చ ఇప్పుడు రాష్ట్రంలోనూ దేశవ్యాప్తంగానూ జరుగుతోంది. ఎవరు ఇలాంటి సాహసానికి సిద్ధపడరు, కానీ దానికి జగన్ సిద్ధపడ్డారు. ఎందుకంటే అందుకు కారణం ఒక్కటే, తాను ఏ తప్పు చేయలేదు. ఇప్పుడు కూడా పేదల కోసం మాత్రమే పోరాటం చేస్తున్నానన్నది జగన్ విశ్వాసం. తనపై సీబీఐ కేసులు నమోదైతే ఆ కేసులన్నింటినీ ఒకేసారి త్వరగా విచారణ జరపమని కోరిన వ్యక్తి జగన్. న్యాయస్థానంలో తను తప్పు చేయలేదన్న తీర్పు వస్తుందన్న నమ్మకంతో జగన్ గతంలో ఈ పిటిషన్ వేశారు. ఒకేసారి విచారణ జరిపించి తొందరగా తీర్పు చెప్పమని అడిగిన సందర్భం ఎక్కడా ఉండదు. కానీ జగన్ మాత్రం తాను తప్పు చేయలేదన్న నమ్మకంతోనే గతంలో అలా పిటిషన్ వేశారు. ఇప్పుడు కూడా అదే జగన్ నమ్మకం. తాను తప్పు చేయలేదు కాబట్టి ఏ తప్పునైనా ప్రశ్నించడంలో తప్పులేదని నమ్ముతున్నారు. ఇది పులి మీద స్వారీ అని తెలిసినా, ఒక పెద్ద వ్యవస్థను ఢీకొంటున్నామని తెలిసినా సరే జగన్ గుండె ధైర్యంతో ముందుకు వెళ్తున్నారు. తన పోరాటం అంతా పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం కోసం, పేద పిల్లలకు మంచి ఇంగ్లీష్ మీడియం విద్యను ఇవ్వడం కోసం, వెనుకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాలను వికేంద్రీకరణతో అభివృద్ధి చేయడం కోసం, చంద్రబాబు పాలనలోని అవినీతి భరతం పట్టడం కోసమేనన్నది జగన్ నమ్మకం. ఆ కారణంతోనే ఆంధ్రప్రదేశ్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ పోరాటానికి సిద్ధపడ్డారు. మరి ఈ పోరాటం జగన్ను గెలిపిస్తుందో లేక నిలువరిస్తుందో, పేదలకు మేలు చేస్తుందో లేదో కాలమే నిర్ణయించాలి.